నమస్తే, Learn with లక్ష్మికి స్వాగతం. ఈరోజు ఒక సీక్రెట్ గ్రేవీతో పన్నీర్ కూర ఎలా చేయాలో చూద్దాం. చూసారా, ఈ కూర చూస్తేనే ఎంత అందంగా ఉందో, ఇలానే తినేయాలనిపిస్తుంది కదా. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంది. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ఆనపకాయని తీసుకోవాలి. అది కొంచెం లేతగా ఉంటే బాగుంటుంది. గింజలు లేకుండా ఉన్నది చూసి తీసుకోవాలి. ఆనపకాయని చెక్కు తీసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కుక్కర్ని వేడి చేసి అందులో అర స్పూన్ నెయ్యి, అర స్పూన్ జీలకర్ర వేసి ఈ ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు కట్ చేయగానే యూజ్ చేయాలి, లేకపోతే కలర్ మారిపోతాయి. ఇవి కొంచెం కలుపుకొని వీటిలో కొద్దిగా పసుపు, కారం, ఉప్పు వేసి కలిపి 2 నిమిషాలు వేయించుకోవాలి. పసుపు, ఉప్పు, కారం చాలా తక్కువగానే యూజ్ చేయాలి. మనం మిగిలింది గ్రేవీలో వేసుకుందాం. ఇప్పుడు ఒక పావు కప్పు నీళ్లు వేసి 2 విజిల్స్ వచ్చినంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆనపకాయ కూడా నీరు వదులుతుంది కాబట్టి తక్కువ నీటిలోనే ఆనపకాయ కుక్ అవుతుంది. పెద్ద సైజువి 2 టమాటోలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 2 పచ్చిమిరపకాయల ముక్కలుగా చేసుకోవాలి. 1 ఇంచి అల్లం ముక్క తీసుకొని దానిని గ్రేట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు 2 లవంగాయలు, 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క తీసుకొని కొద్దిగా క్రష్ చేసి పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేడి చేసి జీలకర్ర, ఈ క్రష్ చేసిన గరం మసాలా వేసి కొద్దిగా వేయించి అల్లం, పచ్చిమిరపకాయ వేసి వేపుకోవాలి. ఇవి పచ్చివాసన పోయిన తర్వాత టమోటో ముక్కలు వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. టమోటోలు సగం ఉడికాక ఇందులో ఉప్పు, పసుపు, కారం, ధనియా పొడి వేసి కలిపి మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి.
గ్రేవీ బాగా సిల్కీగా రావడానికి ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 200 గ్రాముల పన్నీర్ని ఈ విధంగా ట్రయాంగిల్స్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక క్యాప్సికమ్ని క్యూబ్స్లా కట్ చేసి ఉంచుకోవాలి. 2 లేదా 3 టొమాటోలను ఈ విధంగా స్కిన్ తీసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయల్ని చీరుకొని ఉంచుకోవాలి. పైన కొన్న పన్నీర్ కడాయిలో వేయగానే అంటేస్తుంది, వాటర్ వస్తుంది. ఆ విధంగా అవ్వకుండా ఉండడానికి కార్న్ఫ్లోర్లో కొద్దిగా జీరా పొడి, పసుపు, ఉప్పు, కారం వేసి బాగా కలుపుకొని ఈ పన్నీర్ ముక్కల్ని అందులో అద్దుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టి అప్పుడు ఫ్రై చేసుకుంటే చాలా బాగా వస్తుంది. పన్నీర్ని ఈ విధంగా కోట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ముందుగా క్యాప్సికమ్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమోటాలను కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీర్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. చాలా వేరంగానే ఫ్రై అవుతుంది, బాగా కుక్ కూడా అవుతుంది. ఆనపకాయ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. దీన్ని చల్లగా అయిన తర్వాత హ్యాండ్ బ్లెండర్లో అయినా గ్రైండ్ చేయొచ్చు, లేదా మిక్సీ జార్లో వేసి ఈ విధంగా పేస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు టమాటాలు బాగా కుక్ అయ్యాయి కదా, ఇందులో ఈ గ్రేవీ వేసి బాగా కలిపి కుక్ చేసుకోవాలి. ఎంత క్రీమీగా ఉందో చూసారా? ఈ విధంగా మూత పెట్టి కుక్ చేసుకుంటే మన మీదకి తుల్లకుండా ఉంటుంది. ఆయిల్ తేలినంత వరకు కుక్ చేసుకోవాలి.
ఈ విధంగా ఆయిల్ తేలిన తర్వాత ఇందులో కసూరి మేతి, గరం మసాలా, కొద్దిగా పంచదార వేసుకోవాలి. ఉప్పు కారం సరిచూసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. వీటన్నిటినీ బాగా కలిపి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కూరగాయల్ని వేసుకోవాలి. బాగా కలుపుకొని కావాలి అంటే కొద్దిగా నీరు వేసి కుక్ చేసుకోవాలి, లేదంటే ఇలా కూడా ఉంచుకోవచ్చు. మనకి ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసాం. ఒకవేళ ఉల్లిపాయ కావాలనుకుంటే కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకొని దీనిపైన వేసుకొని కొత్తిమీర వేసి కలుపుకోవడమే. ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా తరిగి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరని ఈ విధంగా సర్వ్ చేసుకోవాలి. ఇది అన్నం, రోటీ దేనితోనైనా బాగుంటుంది. చూసారు కదా, క్యాజు కానీ, క్రీమ్ కానీ, ఉల్లిపాయ కానీ, వెల్లుల్లిపాయ కానీ వేయకుండా ఎంత టేస్టీగా, క్రీమీగా, అందంగా ఈ కూర తయారయ్యిందో. మీ అందరూ కూడా ఈ కూరని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please subscribe my channel.